శ్రీమన్నారాయణ భగవానుడు ఈ లోకంలో అనేకానేక రూపాలలో అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశాడు అన్నటువంటి మాట మనం ఎన్నెన్నో పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా తెలుసుకుంటున్న విషయం. వేదములన్నీ కూడాను తాము చెప్పినటువంటి మాటలు సాధారణమైన ప్రజలకు అర్థమవుతాయో లేదో అనే భావనతో ఆ సారాంశాన్ని ఇతరమైనటువంటి కథల రూపంలో మనకు అందజేసినటువంటివి ఈ పురాణాలు. అటువంటి భగవానుడి యొక్క అనేకానేక లీలలలో అత్యంత విశిష్టమైన పరిపూర్ణమైన అవతారం కృష్ణావతారము అని మనం భావిస్తున్నాం. శ్రావణ బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అద్భుతమైన జన్మని మనందరం కూడా చాలా వైభవోపేతంగా జరుపుకుంటూ ఉన్నాం. ఎంత విచిత్రమో చూడండి, జన్మే అంటూ లేనటువంటి వాడికి ఒక జన్మనా? ఎవడైతే ఈ సర్వసమైనటువంటి సృష్టిని తాను సృష్టించగలడో, ఎవడైతే దీన్ని రక్షించగలడో, ఎవడైతే దీన్ని లయం చేయగలడో, సర్వము చేయగలిగినటువంటి వాడికి ఒక పుట్టినరోజు పండగ మనం చేయటమా అనంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార రహస్యం ఏదైతే ఉన్నదో, ఆయన యొక్క తత్వం ఏదైతే ఉన్నదో దాన్ని గ్రహిస్తే ఈ శ్రీకృష్ణ అవతారం అంటే ఏం కాదండి, మానవుల యొక్క మనందరి యొక్క జన్మే కృష్ణ అవతారము. ఎవరు ఈ కృష్ణ పరమాత్మ? ఎందుకని ప్రత్యేకంగా అక్కడ ఆ దేవకి వసుదేవులకి మాత్రమే జన్మించాడు? ఆ వసుదేవుడు అనేటువంటి మాటకి ఏమి అర్థము? వసు అంటే భూమి. ఈ భూమిలో ఉంటూ ప్రకాశం కలిగినటువంటి వాడు ఆయన. అలాంటి ఆయనకు భార్య దేవకి. ఆ దివ్ అనేటువంటి మాటలోనే ఒక ప్రకాశం ఉంది. ఇప్పుడు వీరిద్దరినీ తీసుకొని పోతున్నాడు రథం మీద. ఎవడు? కంసుడు అనేటువంటి ఒకవాడు. ఎవడా కంసుడు? రక్త సంబంధం కలిగినటువంటి వాడిగా చెప్పుకుంటున్నవాడు. తీసుకొని పోతున్నది దేని మీద? రథం మీద. ఏమి ఆ రథం అనంటే మన యొక్క ఆత్మలన్నీ కూడా ఆ రథాన్ని ఆవహించి ఉన్నటువంటివే.
ఇటువంటి ఈ జీవితంలో జననం మరణం అనేటువంటి రెండిటి మీద నడిచేటువంటిదే మానవ జన్మ. ఈ మానవ జన్మ ఎటువంటిదయ్యా అనంటే ఎక్కడైతే రకరకాలైనటువంటి రంగులు, రుచులు, వాసనలు లభిస్తాయో ఆ వైపు మనల్ని లాక్కొని పోతూ ఉండేటువంటిది. ఎవరు తీసుకొని పోతుంటారు? ఈ మనస్సు అనేటువంటిది దాన్ని లాక్కొని తీసుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మనస్సు మీద ఎవడు ఆవహించి ఉన్నాడు? కంసుడు అనేటువంటి ఒక తమో గుణం ఆవహించి ఉంది. ఎప్పుడైతే కంసుడనే తమో గుణంతో కూడినటువంటి మనస్సు మన మీద ఆవహించి ఉంటుందో అప్పుడు సకలమైనటువంటి ఈ జగత్తులో మంచి వైపు పోవలసిన మనం ఏమైపోతాము? ఒక బంధనాల్లో చిక్కుకుపోతాం. ఆ బంధనాల్లో పడేసింది ఎవడండి? మనల్ని చాలా అందంగా రథం మీద కూర్చోబెట్టి తీసుకొని పోయేటువంటి వాడే ఆ బంధనాల్లో పడేస్తాడు. అంటే ఎవడు పడేస్తున్నాడు? ఈ మనస్సు అనేటువంటిది. ఇప్పుడు ఈ మనస్సులు తమోగుణ ప్రధానమైనటువంటి రజోగుణ ప్రధానమైన ఈ తమస్సును, ఈ మనస్సు ఏదైతే ఉందో దీని మీద ఎప్పుడైతే కృష్ణుడనేటువంటి ఒక సాత్వికమైనటువంటి గుణము ఆవహిస్తుందో అప్పుడు ఇంతవరకు బంధనంలో ఉన్నటువంటి మనం బయటకు వచ్చేస్తాం. ఇప్పుడు తీసుకొని పోయాడు, చెరసాల్లో వేసేసాడు, అంటే బంధనాల్లో పడేశాడు. మనందరం కూడా ఈ బంధనాల్లో ఉన్నవాళ్ళమే. మన జీవితమే కృష్ణుడి యొక్క జన్మ, అంతకన్నా ప్రత్యేకత ఇంకా. మరి కృష్ణుడు లేడా అనమాకండి. కృష్ణుడు అనేటువంటి మహానుభావుడు ఇక్కడ జన్మించటానికి, ఆ స్వామి ఈ లోకంలో అవతరించటానికి కారణాలు చెప్పుకుంటున్నాం మనం, అవి తర్వాత విషయాలు. కానీ కృష్ణ జన్మకి మనకి ఏంటి సంబంధం? ఆయన మహాత్ముడైతే మనకేంటండి సంబంధము అని అంటే ఆయనతో ఎన్నో సంబంధాలు ఉన్నాయి కాబట్టి. ఏమిటి ఆ సంబంధము అంటే, ఇదిగో మేము ఆత్మలం, ఆయన పరమాత్మ, ఇంతకు మించిన సంబంధం ఇంకేం కావాలి? ఇటువంటి ఈ పరమాత్మ సంబంధం ఏదైతే ఉన్నదో ఆ సంబంధాన్ని మొట్టమొదటిగా తెలియచేసేటువంటిదే ఈ సన్నివేశం అంతా కూడా. అలా బంధనాల్లో పడేసేసాడు. ఆ బంధనాల్లో పడేసిన తరువాత ఈ మానవుడికి రకరకాలైనటువంటి బంధనాలు ఒక్కొక్కటి తెగాలి. అందులో తెగవలసినటువంటివి ఏమిటి? పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ దేహ సంబంధం 5, ఆ తర్వాత మనస్సు, ఆ తర్వాత అహంకారం, ఇవి అన్నీ కూడాను దూరం అవ్వాలి. అంటే 7 రకాలైనటువంటి భావాలు నీలో దూరమైనప్పుడు ఏమవుతుంది? అప్పుడు నీలో సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. అంటే ఈ పాంచభౌతికమైనటువంటి ఈ 5 లక్షణాలు దూరమయ్యి దానితో పాటు అహంకారాన్ని నువ్వు ఎప్పుడైతే దూరం చేసుకుంటావో అప్పుడు ఏమవుతుంది? ఇది బయటకు లాగబడుతున్నది. ఏమి లాగబడుతున్నది? నీ మనస్సు లాగబడుతున్నది. కాబట్టి దాన్ని సంకర్షణం అని చెప్పి అన్నాం. ఆ లాగటం అనే దాన్ని సంకర్షణం. ఆ సంకర్షణమే బలరాముడు. అది 7వ అవతారం. ఇది అయిన తరువాత శుద్ధ సత్వస్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవిస్తాడు. ఇది అసలైనటువంటి కృష్ణతత్వం. అందుకోసం మనం మన గురించి మనం తెలుసుకోవటం కోసం కృష్ణాష్టమిని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. లేకపోతే ఆయన ఎవరో ఎక్కడో ఏదో జన్మిస్తే మనమందరం ఎందుకంటే సెలబ్రేట్ చేసుకోవటం దానికి అనేటువంటి ఓ ప్రశ్న వస్తుంది కొంతమందికి. వీటన్నింటికీ కూడాను మనం ఈ రకంగా మీరు అర్థం తెలుసుకున్నప్పుడు, అరే కృష్ణుడంటే ఎవరో కాదయ్యా, మనలో ఉండేటువంటి చెడు దూరమయ్యి సత్వగుణం అభివృద్ధి చెందినటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజే ఈ కృష్ణాష్టమి అని చెప్పి తెలుసు. ఎప్పుడైతే ఆ స్వామి శంఖచక్ర గదాధారి అయి అక్కడ జన్మించాడో ఏమైపోయింది? వెమ్మటే ఈ వసుదేవుడికి ఉన్నటువంటి కాళ్ళకి చేతులకి ఉన్న బంధనాలు వాటంతట అవి విడిపోయాయి. అంటే మానవుడు తన బంధనాల నుంచి బయటకు వచ్చేస్తాడు సత్వగుణం అభివృద్ధి చెందిన తరువాత. ఆ తరువాత కూడాను ఆ కృష్ణుణ్ణి అక్కడికి రేపల్లికి తీసుకొని పోయినటువంటి నందుడు కాదు ఎవరు, వసుదేవుడు మరలా తిరిగి వచ్చి ఈ సంకెళ్ళని వేసుకున్నాడు. అంటే మళ్ళీ సంకెళ్ళు వేసుకున్నాడు కదండి, ఎందుకు వచ్చినాయి ఆ సంకెళ్ళు అంటారేమో. మహాత్ములైనటువంటి వారు పరమాత్మని గురించినటువంటి జ్ఞానాన్ని పొందిన తరువాత కూడా ఈ లోకంలో ఉంటారు, అన్ని రకాలైన వ్యవహారాల్లో ఉంటారు. కానీ పరమాత్మని మర్చిపోకుండా ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల్లో తమని తాము అన్వయం చేసుకుంటూ ఉంటారు. అందువలనే బంధనాల్ని తనంతట తానుగా వసుదేవుడు వేసుకున్నట్లుగా మనకి చెప్పబడి ఉంది. కేవలం ఒక్క కృష్ణుడి యొక్క జన్మకి సంబంధించే ఇన్ని విశేషాలుంటే అగ ఆయన చూపించిన ప్రతి లీల వెనుక ఎన్నెన్నో అద్భుతమైన విషయాలు మనకు కనిపిస్తాయి. కృష్ణుడికి బాగా ప్రసిద్ధి చెందినటువంటి పేరు నవనీత చోరుడు, వెన్న దొంగ అని చెప్పి అంటున్నాం. ఏమండి, కృష్ణుడు ఆ గొల్లల యొక్క అందరికీ కూడా రాజైన నందుడి యొక్క కుమారుడు. మరి అంత గొప్ప రాజుగారి యొక్క కుమారుడైనప్పుడు వాళ్ళ ఇంట్లో వెన్నలేదు, కావాలి అనుకుంటే ఎంత తినచ్చు ఆయన? మరి అక్కడికో ఇక్కడికో పోయి దొంగతనం చేసి తినాల్సిన అవసరం ఆయనకేమొచ్చింది?
అని అంటే ఇక్కడే మనం బాగా తెలుసుకోవాల్సిన విషయం, నవనీత చోరుడు ఆయన. నవ అంటే కొత్తగా, నీత అంటే తీసుకురాబడిన, వాటన్నింటినీ కూడా మనకు తెలియకుండానే అతి సులభంగా మనలో నుంచి బయటికి లాగేసేవాడు ఎవడైతే ఉన్నాడో ఆడు కృష్ణుడు. ఏంటి మనలో ఉండేవి? పుట్టినప్పుడు నీకు మదం ఉందా? పుట్టినప్పుడు నీకు మాత్సర్యం ఉందా? పుట్టినప్పుడు నీకు అసూయ ఉందా? పుట్టినప్పుడు నీకు అహంకారం ఉందా? ఏమీ లేదు. నువ్వు ఒక విధమైన శుద్ధ సత్వస్వరూపం అప్పుడు. కానీ నెమ్మది నెమ్మదిగా పెరిగే కొద్దీ మనలో ఈ రకరకాలైనటువంటి చెడు గుణాలన్నీ కూడా ఒక్కొక్కటి వచ్చి ఆవహించటం మొదలెట్టేసే వాటికి బానిసలైపోతూ ఉన్నాం మనం. ఇలాంటి దుర్గుణాలన్నింటిలో పడి ఉన్న మనల్ని బయటకి లాక్కొని తీసుకొని రాగలిగిన మహానుభావుడు ఎవరు అంటే శుద్ధ సత్వ స్వరూపుడైనటువంటి ఒక్క కృష్ణుడు మాత్రమే. దానివల్ల ఏంటి ప్రయోజనము? కృష్ అంటే అపరిమితమైన, నా అంటే ఆనందం. అపరిమితమైన ఆనందాన్ని మానవుడు పొందాలి. దేనివల్ల పొందుతాడు? ఎలా పొందుతాడు? మనలో ఉండేటువంటి చెడును దూరం చేసుకోవటం ద్వారా మనం ఆనందాన్ని పొందుతాం. ఇక ఇప్పుడు చెప్పండి, కృష్ణుడికి మనకి ఏమన్నా సంబంధం ఉన్నదో లేదో? కృష్ణాష్టమి ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, ఎన్నెన్నో భాగవత గ్రంథాన్ని ఒక్కసారి మనం చదివామంటే శ్రీకృష్ణ పరమాత్మ చేసిన ప్రతి లీల వెనుక ఎంతో అద్భుతమైనటువంటి భావం దాగి ఉంది. వాటిని గ్రహించండి. కేవలం కథలు కథలు చదువుకోవటం కాదు. జగద్గురువు అయినటువంటి ఆ స్వామి మనకు ఎంతో అద్భుతమైన సందేశాలని ఇచ్చాడు. అటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఒక పుట్టినరోజు అని చెప్పి మనం అనుకోవటానికి కేవలం కారణం ఏంటి అంటే, అతి అల్పమైన జీవితం కలిగిన మనకు ఏదో ఒక రోజు ఉండాలి కాబట్టి ఇది, కానీ లేకపోతే ఆయనకు పుట్టుకే లేదు. మనల్ని మనం తిరిగి పుట్టించుకోవటానికి అవసరమైనటువంటి రోజు ఇది. కాబట్టి మనలో ఉండే చెడుని దూరం చేసుకొని మంచిని మరలా ఆవహింప చేసుకుందాం మనలో. అందుకోసం మనం కృష్ణాష్టమిని జరుపుకుందామన్న విషయాన్ని తెలియజేస్తే జై శ్రీకృష్ణ.